గత 15 రోజుల నుండి తను రమణి కలిసి ఆడిన ఆటలు పాటలు, చెప్పుకున్న ముచ్చట్లు అచ్చట్లు, తీపి తీపి కబుర్లతో ఇదే ఈ జామతోటలోని ఉయ్యాల వేసుకుని గడిపిన క్షణాలు గుర్తొస్తున్నాయి. పెళ్లి కుదిరిందని ఆ ఇంట ఈ ఇంట ఇరు కుటుంబాల వారు సరే అనుకున్నాక అలాగే పురోహితుడి మాట కోసం ఎదురు చూస్తున్నారు. సడన్గా ఉన్నట్టుండి ఏమైపోయింది? సినిమా పాటలు రికార్డింగ్ వేసినటువంటి డాన్సులు పాటలకు అనుగుణంగా వేసిన అన్నీ ఆగిపోయాయి. కుర్రారు పలాయనం చిత్తగించారు. ఆడపిల్లల పెళ్లి ముచ్చట్లు, పూలజళ్ళ సింగారాలు, మాటలు అన్నీ తలుపు చాటుకు వెళ్ళిపోయాయి. ఇంటి గాడి పొయ్యలు ఎవరో బిందెలతో నీళ్లు కుమ్మరించినట్లుగా ఆరిపోయాయి. ఆ ఇంటి నుండి వచ్చే వాలిన గుమ్మడికాయ దప్పలం వాసన, నాటుకోడి పులుసు గుమగుమలు ఆగిపోయాయి. అన్నింటికంటే ముందు రమణి కనిపించటం మానేసింది. గత 3 దినాల నుండి పూలు పళ్ళు అయ్యాక రోజుకి 10 సార్లు చిట్టీలు పట్టుకొని చిట్టి మరదళ్ళు చిట్టి మరుదులతో ఉత్తరాలు రాయబారాలు సాగుతూ ఉండేవి. సాయంత్రం 5 కాగానే గుత్తంగా లంగావోణి వేసి 2 జడలు పాయలుగా తీసిపెట్టేటువంటి మల్లె చెండుతో గజ్జెలు గల్లుమంటూ రంగురంగుల గాజులు గలలాడిస్తూ తమ రోజు కలుసుకునే చోటుకి రమణి పరిగెత్తుకొచ్చేది. ఈ మసక మసక చీకట్లో మల్లెపూల తోటలో మాపిటేళ కలుసుకోవటము లో ఉన్నారు. ఇది చూసి కూడా తల్లిదండ్రులు ఇరువైపులా అభ్యంతరాలు చూపలేదు. ఎలాగో మొగుడు పెళ్ళాలే కదా అంటూ నవ్వుతూ పరాచకాలు ఆడుకున్నారు అంతే. తమ ఒళ్ళో రమణి పడుకొని, నీలాంటి దేశభక్తుడు నాకు భర్తగా దొరకటం నా అదృష్టం. ఆర్మీలో ఏమైంది ఇప్పుడు? పెళ్ళి 4 దినాలుంటే అటు పెద్దలు నోరు మెదపటం లేదు, పిన్నలు రావటం లేదు. రమణి జామ తోటకి రావటం కాదు కదా, పెరట్లో కూడా రావటం లేదు. కానీ మాత్రము ఒరే పిల్ల మెడలో ఓ పసుపు తాడేసి వెళితేనే ఓ పని అయిపోతుంది అని అంటే, మీ ఇష్టం అమ్మా, నాకు ఇలానే నువ్వు కూడా రారా అని తల్లి తండ్రి బతిలాతే మొహమాటంగా, ఇంతకాలము యుద్ధం గట్రా లేవు, యుద్ధాలు వస్తాయని మేము కల్లో కూడా ఊహించలేదు, అసలు మాకు యుద్ధాల గురించి కూడా సరిగ్గా తెలిసి చావదు, వద్దు ఇట్లా శివారులో యుద్ధం వచ్చేటట్టు ఉందంట కదా, కాశ్మీర్లో భర్తల్ని చంపేసిందంట కదా, పనిచేసేవారిని తిరిగి వెంటనే రమ్మంటున్నారుగా యుద్ధభూమికి. ఎలా అనుకుంటే ముక్కు పచ్చలారని పిల్ల మెడలో పసుపు తాడేసేసి యుద్ధంలోకి వెళ్తున్న మొగుణ్ణి ఈ పిల్ల గొంతుక కొయ్యలేము. ఈ యుద్ధం గురించి విన్న దగ్గర నుంచి మా పిల్ల ఒకటే ఏడుపు ఏడుపు, నాకు పెళ్ళొద్దు నాకు పెళ్ళొద్దు, యుద్ధంలో అతను పోతే ఏమీ అనుకోకండి, మీ అంది మీ ఉద్దేశం ఏంటి, నా కొడుకు యుద్ధభూమిలో చనిపోతాడనేగా మీ భయం? నా చెవులు కన్నీ వినిపిస్తూనే ఉన్నాయి. యుద్ధభూమిలో పిరంగులు మోగించిన దేశాన్ని కాపాడే వీర జవాన్లకు పెళ్లి ముచ్చట ఇదేనన్నమాట.